KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
మనం 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. దీనికి త్యాగాలు అన్నటువంటి మహనీయులకి ఎంతోమందికి జోహార్లు చెప్పుకుంటూ వాళ్ళ తాలూకా కృషి ఫలితమే మనం ఈరోజు అనుభవిస్తున్నాం. దీన్ని మనం కంపల్సరిగా ముందుకు తీసుకెళ్లాలని అంటే ఈ సంస్కృతి పిల్లలకి నేర్పుతూ, మనం నేర్పిస్తూ, ముందుకెళ్తూ మనం ఒక రోల్ మోడల్గా నిలిచి. అందరికీ నమస్కారం అండి. 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మన శిల్ప వ్యాలి పార్క్లో ఈరోజు అందరం సెలబ్రేట్ చేసుకోవడానికి ఎంతోమంది త్యాగ ఫలితమే మనం ఈరోజు స్వేచ్ఛ వాయువులు పీల్చుకోగలుగుతున్నాం. ఇటువంటివి మనకంటే భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి అంటే చిన్నపిల్లల నుంచి మొదలుకొని పెద్దవాళ్ళ వరకు వాళ్ళకి గైడ్ చేసి వాళ్ళని ఒక రూట్లో పెట్టినట్టయితే మంచి మార్గంలోని మనకి స్వేచ్ఛగా బతకడానికి వీలుగా ఉన్నటువంటి సైనికులు కానీ ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేసినటువంటి వాళ్ళ స్మరించుకుంటూ మనం ముందుకు వెళ్తూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఇట్లా చేస్తూ అన్నీ మనకి అందుబాటులో ఉన్నాయి. అవన్నీ మెరుగ్గా ఒక పార్క్ అని, ఒక ఇండస్ట్రియల్ కానీ, తర్వాత ఏ ఒక్కటి కూడా డెవలప్మెంట్ కానీ చేసుకోవాలని అనుకున్నట్టయితే ముందు మనకు కావాల్సింది ఏంటంటే ఈ స్వాతంత్రం మనకి ఇచ్చిన వాళ్ళని స్మరించుకుంటూ వాళ్ళ తాలూకా త్యాగాలు మనం వాడుకోవాలి. వాడుకోవాలి అని అంటే మనకు అందరం సహకరించాలి. అందరూ సహకరించాలంటే ప్రతి టీం మెంబర్ కూడా ఒక సైనికుళ్ళ ఒక ఇంటికి మనం ఎట్లాగైతే సపోర్ట్ చేసుకొని లీడ్ చేస్తామో ఈ పార్కుని అట్లాగే లీడ్ చేసి ఉన్న సొసైటీని మన సొసైటీ, మనది, మాది అనే భావన కలిగించినట్టు చేసి అందరం స్నేహితుల్లాగా అన్నదమ్ముల్లాగా మెలిగి ఇన్ ఫ్యూచర్లో అందరికీ భావిభారత పౌరులకి మనం ఆదర్శంగా కొద్దిగా నిలవాలని మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసిన వాళ్ళ పెద్ద మహనీయులందరికీ మరొక్కసారి నమస్కారం చేసుకుంటూ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినటువంటి మేము కానీ మీరు కానీ సపోర్ట్ చేసినందుకు అందరికీ, మీడియా అందరికీ మరొక్కసారి నా నమస్కారం.